Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
నాకు నీకు aids injunction ఇచ్చి నేను చంపేస్తా, లైఫ్ లాంగ్ ఇట్లనే బతకాలి.
నన్ను ప్రేమిస్తే మంచిది, ప్రేమించకపోతే ఎయిడ్స్తో కూడిన ఇంజెక్షన్ ఇస్తాను, నీకు aids injunction ఇస్తాను, మీ నాన్నకు కూడా aids injunction ఇస్తానంటూ ఓ యువతిని ఓ యువకుడు వేధిస్తున్నాడు. ఎస్, hyderabad లోని hayatnagar పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన జరిగింది. ఆ యువతి hayatnagar పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆ అమ్మాయి ఫిర్యాదు ప్రకారం ఆ యువకుడు ఆమెకు పాత స్నేహితుడే, గతంలో పరిచయం ఉంది, కానీ ప్రేమించాలని వెంట పడుతున్నాడట. ప్రేమ దోమ లేదంటే aids injunction ఇస్తాను జాగ్రత్త అంటూ హెచ్చరిస్తున్నాడట. నీకే కాదు మీ నాన్నకు కూడా aids injunction ఇస్తారంటూ ఆ యువకుడు, vijay అనే యువకుడు, ఆ యువతి పాత ఫ్రెండే, స్నేహితుడే, ఆ అమ్మాయిని బెదిరిస్తున్నాడు, వేధిస్తున్నాడు, aids injunction ఇస్తానంటూ హరాస్మెంట్ చేస్తున్నాడు. ఆ అమ్మాయి ఇక వేధించ వేధింపులు తాళలేక, ఆ బెదిరింపులు తట్టుకోలేక hayatnagar పోలీసులను ఆశ్రయించింది. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది.
నన్ను ట్రా ట్రాప్ చేసిండు, బ్లాక్మెయిల్ చేస్తూ, మేము ఫ్రెండ్స్ లాగా ఉన్నప్పుడు దిగిన ఫొటోస్ బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బు తీసుకున్నాడు. అప్పుడు వన్ ఇయర్ బ్యాక్. నువ్వేమన్నా నోరు తెరిస్తే నేను చంపేస్తా చూడు, నేను ఈడనే అని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేస్తుండు. నీకు aids injunction ఇచ్చి నేను చంపేస్తా, లైఫ్ లాంగ్ ఇట్లనే నువ్వు అని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేస్తుండు.
ఏం చేస్తాడు అబ్బాయి? ఏం పేరు అబ్బాయి పేరు?
వీరికి గత కొంతకాలంగా ఫ్రెండ్షిప్ ఉందట. ఆ ఫ్రెండ్షిప్ ఆధారంగా దిగిన కొన్ని ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ చేస్తానంటూ బెదిరిస్తున్నారట. అతన్ని వేధింపులు భరించలేకనే పోలీసులను ఆశ్రయించానంటూ ఆ యువతి మీడియా ముందు తన గోడు వెళ్ళవేసుకుంది. hyderabad లో, hyderabad ఒకటే కాదు, చాలా చోట్ల ఇటీవల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ప్రేమిస్తే మంచిది, నన్ను ప్రేమించాల్సిందే, ప్రేమించకపోతే నీ అంతు చూస్తానంటూ బెదిరించే యువకుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతోంది. ఒకడు యాసిడ్ పోస్తానంటాడు, ఒకడు గొంతు కోస్తానంటాడు, ఇంకోడు ఇంజెక్షన్, అదే ఎయిడ్స్తో కూడిన ఇంజెక్షన్ ఇస్తానంటున్నాడు. కొంతమంది అయితే అఘాయిత్యానికి పాల్పడుతున్నారు కూడా. వీళ్లకు ప్రేమ దోమ లేదు, ఎంతసేపు మహిళల్ని వేధించడమే. బహుశా ఈ కేసులో కూడా ఈ vijay అనే యువకుడు ఈ కోవకు చెందిన వాడే కావచ్చు. ఆ అమ్మాయి వేధింపులు తాళలేకనే పోలీసులను ఆశ్రయించింది. పోలీసులు ఇప్పుడు ఆ అమ్మాయి ఫిర్యాదును స్వీకరించి దర్యాప్తు ప్రారంభించారు. అసలు ఏది నిజం ఏది అబద్ధం అనే కోణంలో పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. ఎందుకంటే గతంలో కొన్ని సంఘటనల్లో అమ్మాయిలు కూడా అబద్ధం చెప్పారు. ఏదో ఒక వివాదంతో మనస్పర్ధలు ఏర్పడడంతో ప్రియుణ్ణి వదిలించుకోవాలని కూడా కొంతమంది ఇలాంటి ఫేక్ ప్రచారాలు చేశారు, ఫేక్ కంప్లైంట్ ఇచ్చారు. ఈ విషయంలో ఈ అమ్మాయి చెప్తుంది నిజమా కాదా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేయాల్సి ఉంది. ఖచ్చితంగా వేధించే యువకుల సంఖ్య ఎక్కువ. ఈ అమ్మాయి కూడా వేధింపులకు గురవుతున్న విషయం మనం కాదనలేదు కాదనలేనిది. కాకపోతే వాస్తవాస్తవాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. పోలీసుల దర్యాప్తు ఇదే విధంగా కొనసాగుతుంది. కా
ఈరోజు hayatnagar లిమిట్స్లో నర్సింగ్ చదువుతున్న ఒక యువతి మాకు ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. తనకు ఇన్స్టాగ్రామ్లో పరిచయమైనటువంటి వ్యక్తి ఆ, తర్వాత క్లోజ్గా మూవ్ కావడం, వాళ్ళతో కొన్ని ఫొటోస్ వీడియోస్ ఉండడం వల్ల ఆ ఫొటోస్ వీడియోస్ని పెట్టుకొని ఆ అబ్బాయి ఆమెను బ్లాక్మెయిల్ చేస్తూ వాళ్ళ ఫాదర్స్ మదర్ని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. love చేయమని ఎమ్మడబడుతున్నాడు, బయటికి రమ్మని చెప్పి బండి మీద తి- తిప్పుతున్నానని చెప్పేసి బెదిరిస్తున్నాడు, రాకపోతే చంపుతానని బెదిరిస్తున్నాడని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అటు ఫిర్యాదు మీద ఈరోజు మేము ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. కేసు దర్యాప్తు చేయడం జరుగుతుంది.
కాకపోతే ఆ అమ్మాయి చేసిన తప్పేంటి? ప్రేమించను అని చెప్పడమే పాపమా? నీ ఇష్టమైతే నువ్వు ప్రేమిస్తావు, కానీ అవతలి వ్యక్తి మనోభావాలు గుర్తించవా? ఇప్పుడు ఇలాంటి యువకుల సంఖ్య బాగా పెరిగిపోతుంది. ఇదే కారణంగా ఇలాంటి ఆఘాయిత్యాలు. వీడైతే ఏకంగా ఎయిడ్స్తో కూడిన ఇంజెక్షన్ ఇస్తానని బెదిరించాడు. ఇప్పుడు hyderabadలో ఈ సంఘటన కలకలం రేపుతుంది. ఆ అమ్మాయిని ఆ అమ్మాయికి రక్షణ కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని డిమాండ్ వినిపిస్తుంది. పోలీసులు నిందితుడిని వెంటనే అరెస్టు చేసి శిక్షించాల్సిన అవసరం చాలా ఉంది.